టేకాఫ్ చేసేందుకు రన్‌వే పైకి వస్తుండగా ఓ విమానం టైర్ అకస్మాత్తుగా పేలిపోయింది. అమెరికాలోని ఫినిక్స్లో ఇటీవల ఈ ఘటన వెలుగు చూసింది. అమెరికన్ ఎయిర్లైన్స్కు చెందిన ఫ్లైట్ ఫైవ్ నైన్ జీరో విమానం బుధవారం ఉదయం ఎనిమిది గంటలకు టాంపా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరుతున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. టేకాఫ్ కోసం టాక్సీవే మీద నుంచి రన్వే మీదకు వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. టైర్ పేలడంతో విమానం చక్రంలో నుంచి ఒక్కసారిగా నిప్పురవ్వలు, పొగలు విరజిమ్మాయి. కొన్ని క్షణాల తర్వాత విషయాన్ని గుర్తించిన పైలట్ వెంటనే టేకాఫ్ ప్రయత్నాన్ని విరమించాడు. ఘటన సమయంలో విమానంలో నూట డెబ్బై నాలుగు మంది ప్రయాణికులు, ఆరుగురు సిబ్బంది ఉన్నారు. అయితే వారెవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదని, విమానాశ్రయ కార్యకలాపాలకు ఎటువంటి అంతరాయం ఏర్పడలేదని అమెరికా పౌర విమానయాన విభాగం ఓ ప్రకటనలో తెలిపింది. ప్రయాణికులను మరో విమానంలో వారి గమ్యస్థానాలకు చేర్చినట్లు పేర్కొంది. కాగా ఒకటికి మించి విమానం టైర్లు పేలినట్లు అనుమానాలు వ్యక్తం కావడంతో ఘటనపై దర్యాప్తు చేస్తామని వెల్లడించింది.